ఈ వీడియోలో మనం ప్రక్కనే ఇచ్చినటువంటి పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. కీర్తి, కీ రాకే కర్మిస్తే రీ అయింది, దీనికి తావతిస్తే కీర్తి. రెండవది వర్షిత, వా రి వరి అయింది, షావతిస్తే వర్షి తా వర్షిత. మూడవది మూల్య, మూ ల్యా లారాసి యావతిస్తే మూల్య. సుబ్రహ్మణ్య శర్మ, సుబ్రహ్మణ్య సు బ్ర సుబ్ర హారాసి మావతివ్వాలి. సుబ్రహ్మ ణ్య నాకి యావత్తు సుబ్రహ్మణ్య శర్మ స రారాసి మావత్తు శర్మ సుబ్రహ్మణ్య శర్మ. ప్రత్యూష, ప్ర పాకి రావత్తు తూ ప్రతూరాసి యావత్తివ్వాలి ప్రత్యూష ప్రత్యూష. కౌసల్య, కౌ కాకి అవకారం కౌ స లాకి యావత్తు కౌసల్య. కళ్యాణ్, కా ళా రాసి దీనికి యావత్తు కళ్యాణ్ కళ్యాణ్. భవ్య, భ ఒత్తు భ వారాసి యావత్తు ఇవ్వాలి భవ్య. శ్రావ్య, శ్రా వ్య వారాసి యావత్తు శ్రావ్య. సుష్మిత, ఇది సుష్కిత కాదు సుష్మిత అయి ఉంటుంది. సు సుస్మి సీకి మావత్తు తా సుస్మిత. సుష్మిత కూడా ఉంటుంది కదా. సు షి సుషి అయింది సుష్మిత. సుస్మిత ఇది సుష్మిత సుష్మిత. ప్రహ్లాద, ప్రా పాక రావత్తు ప్రా హా ప్రహా అయింది, దీనికి లావతిస్తే ప్రహ్లా the Prahlada. Deepti, దీ పి పాకికారం దీప్తి, దీనికి తావత్తివ్వాలి దీప్తి అయింది. ఇప్పుడు చోప్రా, చో ప్రా పారాస్తే చోపా అయింది, దీనికి రావతిస్తే చోప్రా.
రత్నమ్మ, రా త నావతిస్తే రత్న, రత్నమా, మావతిస్తే రత్నమ్మ. రేష్మ అయి ఉంటుంది ఇది. గ్రీష్మ, గ్రీష్మ, గ్రీ గీ రాసి రావత్తు, గ్రీ ష్మ షాకి మావత్తు, గ్రీష్మ. బ్రహ్మం, బ్రా బాక రావతిస్తే బ్రా, బ్రహ్మ, హాకి మావత్తు బ్రహ్మ, పక్కనే పూర్ణాంకం బ్రహ్మం, బ్రహ్మం అంటాం మనం జనరల్గా. స్వప్న, స్వ సాకి మావత్తు స్వ, పారాసి స్వప అయింది, నావతిస్తే స్వప్న. జాస్మిన్, జా సి జాసి, మావతిస్తే జాస్మి, అన్ నాకపొల్లు, జాస్మిన్. శ్రీధర్, శ్రీ ధ ఒత్తు ధ శ్రీధ, అర్ రాకపొల్లు, శ్రీధర్. ప్రతాప్, ప్రా తా ప్రతా ప్ పాకిపొల్లు, ప్రతాప్. విష్ణు, వి షా విష అయింది, ఉకారమిస్తే విషు, అణావతిస్తే విష్ణు. కరిష్మా, క రి షా కరిషా అయింది, దీన్ని మావతిస్తే కరిష్మా. నాగార్జున, నా గా రు రూకి జావతు నాగార్జు నా నాగార్జున. శ్రీలాస్య, శ్రీ లాస్య లా సా శ్రీలాస అయింది, యావతిస్తే శ్రీలాస్య. ఈ వీడియోలో మనం కొన్ని తెలుగు పదాలని చదవడం రాయడం నేర్చుకున్నాం.